నీ బొమ్మను నాకు ఆడుకోవడానికి ఇస్తే నేను చాక్లెట్ ఇస్తా అని చెప్పేసి ఒక అమ్మాయి ఇంకొక ఒక పాప ఇంకొక పాపతోటి బేరమాడుతుంది. So if you give your doll to play to me, I will give a chocolate for you. ఇది కోల్బర్గ్ నైతిక వికాసం లోపల ఏ దశను సూచిస్తుంది? సో కోల్బర్గ్ నైతిక వికాసాన్ని కనుక తీసుకున్నట్టయితే అందులోపట మూడు స్థాయిలు ఆరు దశలు ఉన్నాయన్న విషయం మనకు తెలిసిందే. అదేవిధంగా లెవెల్ వన్ మామూలుగా పూర్వ సాంప్రదాయక దశ అంటారు, ప్రీ కన్వెన్షనల్ లెవెల్. రెండవది తీసుకుంటే సాంప్రదాయక దశ, కన్వెన్షనల్ లెవెల్ అంటారు. మూడవది ఉత్తర సాంప్రదాయక దశ, దాన్ని ఏమంటారంటే పోస్ట్ కన్వెన్షనల్ లెవెల్. ప్రతి దశ లోపట ప్రతి లెవెల్ లోపల కూడా రెండు స్టేజెస్ ఉంటాయి. అంటే సీరియల్ క్రమానుసారంగా చెప్తారు. మొదటి దశ ఏదైతే మొదటి లెవెల్ ఉందో అందులో వన్ టూ దశలు ఉంటాయి. అదేవిధంగా రెండవ స్థాయిలో మూడు నాలుగు దశలు, అదేవిధంగా మూడో లెవెల్ లోపల లేదా మూడవ స్థాయిలో ఐదు ఆరు దశలు ఉంటాయి. సో ఈ ఆరు దశల లోపల ఏ దశకు సంబంధించి అంటే ఈ రకంగా తీసుకున్నట్టయితే మొదటి లెవెల్లోని రెండవ దశకు సంబంధించిన లెవెల్ ఇది. ఎప్పుడైతే ఆ అమ్మాయి అడుగుతున్నది తోటి పాపతోనే ఏమని అంటే, నేను ఆ బొమ్మ ఉంది ఆ పాప దగ్గర, నువ్వు నాకు ఆ బొమ్మను కనుక నాకు ఇస్తే ఆడుకోవడానికి ఇస్తే నేను నీకు చాక్లెట్ ఇస్తా అంటుంది. ఎక్స్చేంజ్ అంటారు దీన్ని, ఎక్స్చేంజ్, పరస్పర మార్పిడి. తల్లితోటి కూడా బేరం ఆడుతుంటుంది, మరి నేను హోంవర్క్ చేస్తా, నేను హోంవర్క్ చేస్తే మరి నన్ను ఆడుకొనియాలి అనని అట్లా బేరం ఆడుతుంటారు. సో ఈ స్థాయిని ఏమంటారంటే ఈ దీన్ని మామూలుగా ఈ యొక్క రెండవ దశకు సంబంధించింది లేదా ఎక్స్చేంజ్ అంటారు, పరస్పర వస్తు మార్పిడి వాళ్ళు చేసుకుంటారు. సో ఇది ఒక ముఖ్యమైన దశ. సో ఈ రకంగా దశల్లో కూడా ఉన్న ముఖ్యమైన అంశాలను బట్టి క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ దశ దశలకు ఎగ్జాంపుల్గా తీసుకొని కనుక మనం గుర్తుపెట్టుకున్నట్టయితే మనకి ఈజీగా బిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా నైతికతను బట్టి కూడా మామూలు ఏం చేస్తారంటే అంటే మోరాలిటీ యూనివర్సల్ ప్రిన్సిపల్స్ ఆధారంగా బిహేవ్ చేస్తుంటారు. అది ఏ దశ అని కూడా అడగచ్చు. అది చివరి దశ, ఆరవ దశ. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే నైతికత అంతరాత్మ ఆధారంగా లేదా యూనివర్సల్ ప్రిన్సిపల్స్ని బిలీవ్ చేస్తారు. అది ఏ దశ అని కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఆరవ దశ చివరిది, మూడవ లెవెల్, మూడవ స్థాయి, అదేవిధంగా ఆరవ దశకు సంబంధించింది. ఈ విధంగా ప్రతి దశకు సంబంధించింది కొన్ని ముఖ్యమైన మామూలుగా ఎగ్జాంపుల్స్ తీసుకొని గుర్తుంచుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క కోల్బర్గ్ నైతిక వికాసంకి వెళ్ళి ఒక బిట్ డెఫినెట్గా వస్తుంది. So thank you for watching this short. Kindly subscribe for our channel.